Praise lord. అందరికీ నా యొక్క దేవుని నామంలో శుభములు. మనం గుడారాల నలభై ఎనిమిదవ గుడారాల కూటములు లేమల్ల ప్రాంతంలో జరుగుతున్నాయి. కాబట్టి దేశం నలుమూలల నుండి, రాష్ట్రాల నుండి, దేశాల నుండి లక్షల మంది భక్తులు తరలివస్తున్నారు. మరి ఈ యొక్క హోసన్న నలభై ఎనిమిదవ గుడారాల కూటాలు లేమల్లో జరుగుతున్నాయి. కాబట్టి లేమల్ల రావడానికి మనకు విశాఖపట్నం నుండి జన్మభూమి ఎక్స్ప్రెస్ ఎక్కినట్లయితే ఆ జన్మభూమి ఎక్స్ప్రెస్ విజయవాడలో అవుతుంది. విజయవాడలో దిగి విజయవాడ నుండి అమరావతి బస్సులు ఎక్కితే ప్రతి పదిహేను నిమిషాలకు అమరావతి బస్సులు ఉన్నాయి. ఆ పదిహేను నిమిషాలకు బస్సు ఎక్కితే అమరావతిలో దిగిన తర్వాత అమరావతి నుండి ఐదు ఐదు కిలోమీటర్ల దూరంలో మనం హోసన్న గుడారాల కోటాలు జరుగుతున్నాయి, అక్కడికి రావచ్చు. అదే గుంటూరులో దిగినట్లయితే జన్మభూమి ట్రైన్ ఎక్కి గుంటూరు నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క కోటాలు జరుగుతున్నాయి. కాబట్టి వచ్చేటువంటి భక్తులందరూ కూడా మరి విజయవాడలో దిగితే విజయవాడ నుండి ప్రతి పదిహేను నిమిషాలకు అమరావతి బస్సులు ఉంటాయి. అమరావతి బస్సులు ఎక్కి అమరావతిలో దిగితే అమరావతి నుండి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ యొక్క హోసన్న మినిస్ట్రీ యొక్క కోటాలు జరుగుతున్నాయి. అదేవిధంగా గుంటూరు నుండి వచ్చేటువంటి భక్తుల కోసం, ఆ యొక్క విశ్వాసుల కోసం గుంటూరులో మరి బస్సులు ఎక్కితే అనేకమైనటువంటి బస్సులు ప్రతి పది నిమిషాలకు అమరావతి బస్సులు ఉన్నాయి. ప్రత్యేకమైనటువంటి బస్సులు కూడా మరి ఏర్పాటు చేయటాలని నిశ్చయించుకున్నారు. కాబట్టి ప్రతి పది నిమిషాలకు గుంటూరు నుండి బస్సులు ఉన్నాయి. మీరు గుంటూరులో బస్సు ఎక్కితే గుంటూరు నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో మన హోసన్న దయాక్షేత్రం అటువంటి నలభై ఎనిమిదవ గుడారాలు కోటాలు జరుగు స్థలంకు తీసుకుని వస్తారు. అదేవిధంగా మనం ఖమ్మం మరి తర్వాత ఈ యొక్క తెలంగాణ వచ్చేటువంటి వారు హైదరాబాద్లో సికింద్రాబాద్ స్టేషన్ ఎక్కినట్లయితే సికింద్రాబాద్ నుండి విజయవాడలో ట్రైన్ దిగి విజయవాడ నుండి మరి ఆ యొక్క ప్రతి ఒక్క పది నిమిషాలకు బస్సులు ఉన్నాయి కాబట్టి అమరావతి బస్సు ఎక్కితే హైదరాబాదు, సికింద్రాబాదు, ఖమ్మం, కరీంనగరు, కృష్ణా ఈ యొక్క జిల్లాల మీదకి వచ్చేటువంటి భక్తులందరూ కూడా త్వరగా రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా అటు కాకుండా ఇటు విజయ శ్రీకాకుళం నుండి మన శ్రీ సికింద్రాబాద్ నుండి గుంటూరు వచ్చే ట్రైన్లు ఉన్నాయి. సికింద్రాబాద్లో ఎక్కి నల్ల యొక్క పిడుగురాళ్ళ, నల్లపాడు మరి ఈ యొక్క స్టేషన్ మీదుగా గుంటూరు వస్తుంది. గుంటూరులో దిగిన తర్వాత రైల్వే స్టేషన్ దగ్గర నుండి కొద్దిగా బయటకు వస్తే అనేకమైనటువంటి సిటీ బస్సులు ఉన్నాయి. మరి గవర్నమెంట్ వారు ఏర్పాటు చేసినటువంటి బస్సులు కూడా ఉన్నాయి. కాబట్టి భక్తులు గమనించి ఈ యొక్క విషయాలను కనుక మీరు తెలుసుకున్నట్టయితే గుడారాలకు అతి తొందరగా త్వరలో చేరుకోవడానికి, అతి తక్కువ సమయంలో చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి అన్ ఫ్లైట్ నుండి వచ్చేటువంటి వారు కూడా విజయవాడ మరి ఆ యొక్క విజయవాడ విమానాశ్రయంలో దిగినట్లయితే గన్నవరం, గన్నవరం విజయవాడ విమానాశ్రయంలో దిగినట్టయితే అక్కడ నుండి డైరెక్ట్గా మన కార్లు వేసుకొని ఈ యొక్క హోసన్న దయాక్షేత్ర మందిరంకి నలభై ఎనిమిదో గుడార కోటాలకు రావడానికి మరి చాలా తక్కువ సమయంలో చేరుకోవచ్చు కార్ల ద్వారా వస్తున్నటువంటి వాళ్ళు. ఈ విధంగా మరి రాష్ట్ర నలుమూలల నుండి, దేశం నుండి, మరి అనేకమైనటువంటి ప్రాంతాల నుండి వస్తున్నారు కాబట్టి వారు సవిశాలమైనటువంటి సువిశాలమైనటువంటి ఆ యొక్క ప్రాంగణంలో జరుగుతున్నటువంటి మూడు రోజులు ఆరో ఈ యొక్క హోసన్న కూటలు ప్రారంభమవుతాయి. ఆదివారం మధ్యాహ్నంతో ఈ యొక్క కూడికలు ముగిస్తాయి. కాబట్టి మూడు రోజులు ఆ యొక్క వచ్చేటువంటి విశ్వాసులకు కుటుంబాల పరంగా వారు తరలి వస్తారని ఆశిస్తున్నాం. వారి యొక్క ప్రయాణ విషయాల్లో కూడా ఎలాంటి లోపం లేకుండా వారికి సవ్యంగాను మంచి సౌకర్యమార్థంలో ఉండుటకు కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించండి. ఇప్పుడు మనం హోసన్న మినిస్ట్రీ యొక్క జరుగుతున్నటువంటి పనులు మనం ఒకసారి వాటిని వీక్షిద్దాం. ప్రారంభం హోసన్న గుడారాల పండుగకు యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. Hosanna, Jesus save, Jesus helps. ఇది నలభై ఎనిమిదవ గుడారాలకు వచ్చేటువంటి ఒక ద్వారం మనం చూస్తున్నాం. నలభై ఎనిమిదవ గుడారాల కూటాలకు లేమల్లిలో ఏర్పాటు చేసినటువంటి ప్రారంభ ద్వారం హోసన్న మినిస్ట్రీస్ నలభై ఎనిమిదవ గుడారాల కోటాలకు ఏర్పాటు చేసిన ప్రారంభ ద్వారం హోసన్న. ఇక్కడ నుండి మనం లోపలికి వస్తాం. లోపల మరి సుమారుగా డెబ్బై ఎకరాల పైగా రాత్రిపూట జరిగే సర్వీస్లో ఉంటుంది. ఇంచుమించు కిలోన్నర మీటర్ వరకు రాత్రిపూట జరిగేటువంటి ఈ యొక్క కూడికకు ఏర్పాటు చేసినటువంటి లైటింగ్ సిస్టమ్ మనం చూస్తున్నాము. ఇది ఈ ప్రాంగణం మొత్తం కూడా రాత్రికాల సమయంలో దేవుని యొక్క పరిచర్యను దైవ సేవకులు అందిస్తారు. ఈ ప్రాంగణం అంతా కూడా రాత్రికాల సమయంలో జరిగేటువంటి ప్రాంగణం కాబట్టి హోసన్న దయాక్షేత్రం, కొండలు, సువిశాలమైనటువంటి ప్రదేశం, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ సంవత్సరం దేవుని యొక్క మహాసంకల్పంతో ఈ యొక్క నలభై ఎనిమిదవ హోసన్న మినిస్ట్రీస్ గుడారాల కోటలు లేమల్లో జరుగుతున్నాయి కనుక దేవుడు తన యొక్క దయాహస్తం చొప్పున ఆశీర్వదించి మరి ప్రతి సంవత్సరం కూడా అధికమైనటువంటి మేలుతో దీవిస్తూ ఆశీర్వదిస్తున్నాడు. మనం చూస్తున్నటువంటి యొక్క సీనరీ నైట్ పూట జరిగేటువంటి కూడికకు ఏర్పాటు చేసినటువంటి లైటింగ్, మధ్యలో ఉన్నటువంటిది స్టేజ్ కడుతున్నారు, వర్క్ జరుగుతూ ఉంది. ఈ ప్రాంగణం మొత్తం కూడా రాత్రికాల సమయంలో ఆరాధన జరుగుతుంది. రాత్రికాల ప్రాంగణంకి ఒకసారి చూద్దాం. ఈ ప్రాంగణం అంతా కూడా రాత్రికాలంలో సువార్త జరుగుతుంది. దేవుని యొక్క వాక్య పరిచర్యను దైవ సేవకులు అభిషేకించబడినటువంటి వారు, దేవుని చేత నింపబడినటువంటి వారు, పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వారు. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాంగణం అంతా కూడా రాత్రికాల సమయంలో జరిగేటువంటి కూడికల కొరకు ఏర్పాటు చేయటం జరిగింది. సుమారుగా ఈ యొక్క రాత్రికాలం జరిగేటువంటి కూడికలకు ఇంచుమించు వంద ఎకరం వరకు ఏర్పాటు చేయటం జరిగింది. ఇది దేవుని యొక్క దయా సంకల్పం అని మనం గ్రహించవచ్చు. స్టేజ్ నిర్మాణం చాలా మటుకు అయిపోయింది. ఉదయకాలం జరిగే ఆరాధన సమయంలోనూ వర్క్ జరుగుతుంది. మొత్తం నాలుగో తారీఖు కల్లా కంప్లీట్ అయిపోతాయి అని చెప్తున్నారు. ఐదో తారీఖు ట్రయల్ చూసుకుంటారు. ఆరో తారీఖు సాయంత్రం నుండి ఆదివారం మధ్యాహ్నం వరకు, అనగా గురువారం రాత్రి నుండి మధ్యాహ్నం తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం వరకు హోసన్న మందిని గుడారాల పండుగలు లేమలలో ఘనంగా జరుగుతున్నాయి. ఈ ప్రాంగణం అంతా కూడా ఉదయకాల సమయంలో జరుగు ఆరాధనకు ఏర్పాటు చేయడం జరిగింది. సువిశాలమైనటువంటి ప్రాంతము, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, దేవుని కృపతో, దేవుని దయతో సువిశాలంగా, సురక్షితంగా మరి ఆయన రెక్కల చాటున కాచి కాపాడిన త్రియేక దేవునికి జీవితకాలం అంతయు మనం ఆయనకి రుణస్థులమై ఉన్నాం. ఇదంతా కూడా ఉదయకాల సమయంలో జరుగు ప్రార్థనకు ఏర్పాటు చేయడం జరిగినది. ఇది స్టేజీ మధ్య ప్రాంతంలో ఏర్పాటు చేయబడినటువంటి భాగం. ఉదయకాలంలో జరిగే ఆరాధన కొరకు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ యొక్క గుడారాలు మనం తిలకిస్తున్నాం. ఇది స్టేజీ, మనం ఇప్పుడు వచ్చినటువంటి స్టేజీ స్టేజ్ కూడా కడుతున్నారు. ఈ షెడ్ అని చూస్తారా, ఇది మెయిన్ స్టేజ్, ఉదయకాలంలో ఆరాధన జరుగుటకు స్టేజ్ అన్నమాట. ఈ ప్రాంగణం మొత్తం కూడా ఇంచుమించుగా సుమారు నూట యాభై ఎకరాలకు పైగా ఉండటం జరిగింది. దేవుని దయతో మందిరం ఒకటి కడుతున్నారు. సువిశాలమైన ప్రదేశం ఇది, దేవుని దయచేత ఏర్పరచబడినటువంటిది. ఈ ప్రాంగణం అంతా కూడా దేవుడు తన యొక్క కృపలో బయలుపరిచాడు. మనం చూస్తున్నట్లయితే ఇదంతా కూడా ఉదయకాల సమయంలో ప్రార్థన జరుగుటకు ఏర్పాటు చేసినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో మరి ఉదయకాలం దేవుని యొక్క కోడికలు జరుగుటకు తన కృప చొప్పున ఏర్పాటు చేశాడు. కోడికలు ఉదయకాలం జరుగుతాయి కాబట్టి ఈ కోడికల్లో రోజుకు సుమారుగా తొమ్మిది నుండి పదకొండు లక్షల వరకు ఆయా దేశాల నుండి, రాష్ట్రాల నుండి తరలి అనేక లక్షల మందిగా ఈ యొక్క నలభై ఎనిమిదవ గుడార కూడకలకు వస్తారని ఆశిస్తున్నారు. దానికంటే రెట్టింపుగా దేవుడు తన యొక్క బిడ్డలైనటువంటి వారిని వేలవేసి పిలిచి తన యొక్క సన్నిధానానికి నడిపిస్తాడని ఆశిస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంగణం అంతా కూడా ఉదయకాల సమయంలో జరుగు ఆరాధనకు ఏర్పాటు చేసినటువంటి ప్రాంగణాలు.
చాలా సువిశాలమైనటువంటి ప్రాంగణాలు, మనసు స్వేచ్ఛగాను హృదయం తేలికగాను దేవుని యొక్క మందిరంలో నివసించుట, మరి వెయ్యి దినాల కంటే ఒక దినం దేవుని మందిరంలో నివసించుట శ్రేష్టమని వాక్యంలో చే తెలియజేయడం జరిగింది. అటు రీతిగా ఈ కూడికలు ఘనంగాను జయకరంగాను దేవుడు తన యొక్క కృప చొప్పున జరిగించబోతున్నాడు. వర్క్లు చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఇవంతా కూడా ఉదయకాల జరగ కాలంలో జరిగే ఆరాధన కొరకు ఏర్పాటు చేశారు. ఇది మధ్యలో ఉన్నటువంటిది, మనం చూస్తున్నటువంటిది నిర్మాణం జరుగుతున్నటువంటిది. ఇది స్టేజ్ మధ్యలో ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రాంగణం. ఈ ప్రాంగణంలో మధ్యాహ్నం మధ్యలో ప్రాంగణం మధ్యలో జరుగుతున్నటువంటిది. రాత్రికాల సమయం కోసం ఏర్పాటు చేసినటువంటి స్టేజి ఇది మనం చూస్తున్నాము. ఆహ్లాదకరమైన వాతావరణం. హోసన్న హోసన్న నలభై ఎనిమిదవ గుడారాల ఫెస్టివల్స్కి ఏర్పాటు చేసినటువంటి బెలూన్.